రాచకొండ గ్రామంలో చదువుల తల్లి రమాదేవి ప్రోత్సాహంతో పాఠశాల మళ్లీ పునః ప్రారంభించారు. తల్లికి వందనాలు చెప్పిన గ్రామస్తులు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ఈరోజు TV999 channel వెళ్లి పాఠశాలను సందర్శించగా 89 మంది స్టూడెంట్స్ కనబడ్డారు.
అదే చెప్పు. ఇంతకుముందు రాయించినవి కాదు, మీ దగ్గర బుక్లో నోట్స్లో రాయించినవి అవన్నీ కూడా తీసి ఇవి కూడా చదువుతుంటేనే చదవాలి, చదువుతుంటేనే వస్తుంటుంది. అంతే. చదువు మళ్ళీ ఆకులు చదవండి. అంతే, చదువుతూనే ఉండాలి. ఓకే. నువ్వు నోట్స్ నీ బుక్ నువ్వు తీసుకో, తీసుకుంటుండే చదువు అంతే. నీ బుక్ ఏందా? నీ పాత బుక్ ఇచ్చింది తీసి, నీది కూడా తీసి. అవును, వెజిటబుల్స్ అవన్నీ మొత్తం ఏంటిది? వెజిటబుల్స్. ఇవన్నీ ఏంది? వెజిటబుల్స్. ఇదే కుకుంబర్, క్యారెట్, వెజిటబుల్స్, క్యారెట్, cucumber. అవును, బ్రింజాల్, బ్రింజాల్, క్యారెట్, కుకుంబర్. ఇదేంటి? పంప్కిన్, పంప్కిన్, ఇంకా క్యారెట్. ఇంకా ఇంకా చెప్పు. ఎన్ మీద చెప్పు. ఎన్, ఎన్ లెటర్ మీద ఏమొస్తుంది? N, N, nest, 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 nose, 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 nose. ఇంకా ఎంఎన్, నోము. ఎన్ మీద చెప్పాలి. నో, నువ్వు వద్దన్నావు అనుకో, నో. ఓ, పి మీద చెప్పు. పి, ప్యారెట్. పి మీద parrot, PARROT, parrot. Pencil, P మీద పెన్సిల్, పెన్సిల్ వస్తుంది. తర్వాత పెన్, ఇంకా ప్యారెట్, పెన్, పెన్సిల్. ఇంకా చెప్పండి. మీరే మీరు చెడగొడుతున్నారు. ఇప్పుడు ఈ రూపాయి 2 రూపాయల కోసం వెళ్తుందని వీళ్ళని ఇంటి దగ్గర ఉంచడం, పిల్లగాళ్ళని పట్టుకోవడానికి ఉంచడం. అంగన్వాడీ కూడా ఉంది, ఆ పిల్లగాళ్ళు అందరూ నేను ఎత్తుకోవాల్సిన అవసరం ఏంది మీరు చెప్పండి. ఆ పిల్లగాడు ఒక పెద్ద పిల్లగాడు, ఒక చిన్న పిల్ల, ఇంకో చిన్న పిల్లని ఎత్తుకొని కావలి కాస్తారు. అంగన్వాడీలో వేయండి ఆ పిల్లగాని, మా బడిలో వేయండి, మంచిగా చదువు, బుక్స్ ఇస్తారు గవర్నమెంట్. మీకు పొద్దునే జావ పోస్తుంది, బ్రహ్మాండమైన జావ పోస్తుంది. ఆకలితో ఆ పిల్లగాడు ఆకలితో ఉండొద్దని జావ పోస్తుంది. మధ్యాహ్నం భోజనం రోజు తప్పించి రోజు గుడ్డు పెడుతుంది, పౌష్టికాహారం. ఇంకా మీకు ఇంకేం కావాలి చెప్పండి, పంపించడానికి ఏమి ఇబ్బంది చెప్పండి.
పంపిస్తాం మేము, గవర్నమెంట్లోనే పంపిస్తున్నాం సార్. పైసలు ఏం పంపిస్తలేము కానీ.
పంపించాలి, వేలకు వేలు వసూలు చేస్తారు. అది ప్రైవేట్ రంగం దోపిడీ.
పేరు బిడ్డ.
నా పేరు లాలు, గ్రామం రాచకొండ, మండలం నారాయణపురం, జిల్లా భువనగిరి యాదగిరి. మా గ్రామంలో ఇంతకుముందు ఉన్న రంగారెడ్డి సార్ వల్ల జీరో స్ట్రెంత్కి వచ్చినాను. కానీ ఇప్పుడు వచ్చేసరికి మన శ్రీనివాస్ సార్, గ్రామం రాచకొండ, మండలం నారాయణపురం, జిల్లా భువనగిరి యాదాద్రి. ఇంతకుముందు ఉన్న రంగారెడ్డి సార్ అనే టీచరు మా గ్రామంలో ఉన్న పాఠశాలల్లో జీరో స్ట్రెంత్కు తెచ్చినాడు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరంలో నూతనంగా వచ్చి మన శ్రీనివాస్ సార్ అనే సార్ వచ్చి కనీసం ఒక 10 మందిని అయినా తెచ్చుకొని చదువు చెప్తున్నాడు. కాబట్టి సార్కి నేను కోరుకునేది ఏంటంటే ఇంకా కోఆపరేట్ చేసి ఊర్లో కానీ పేరెంట్స్ కానీ ఎవరికైనా కోరుకొని ఇంకా ఇంకా ఎక్కువ చేసుకొని ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను.